Hi, welcome to A P T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
అభివృద్ది, సంక్షేమాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి అన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన Markapur జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు. జిల్లా నూతన కలెక్టర్ గా పి. రాజాబాబు బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Markapuram ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ఎం. అశోక్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అలాగే, మార్కాపురం జిల్లా సూపరిటెండెంట్ ఆఫ్ పోలీసుగా వి. హర్షవర్ధన్ రాజు కూడా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి విలేకరులతో మాట్లాడుతూ, ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో రెండు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన మార్కాపురం జిల్లాను సర్వోదయ పథకం ద్వారా అభివృద్ధి చేస్తామన్నారు. వెలిగొండ ప్రాజెక్ట్ను పూర్తి చేస్తామని, నల్లమల సాగర్ ద్వారా ఉమ్మడి ప్రకాశం జిల్లావాసులకు తాగు, సాగు నీరు అందిస్తామన్నారు.
రైట్.
సార్ ఒక్కసారి, సార్ ఒక్క నిమిషం సార్. సార్ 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 ఇవ్వండి ఇవ్వండి.
రండి, ఇప్పుడు మిగతా వాళ్ళందరూ వెళ్ళండి.
అదే పొజిషన్ ఉండు చేయగలిగామా? ఓకే ఓకే సార్, చేయండి సార్, చేయండి సార్.
ఈ యొక్క ప్రాంతం యొక్క వెనుకబడతనాన్ని పోగొట్టేలాగా ఎన్నో నిధులు నిధులు కూడా కేటాయించేసి Markapur జిల్లాని అభివృద్ధి చెందిన జిల్లా.
మేము చెప్పాము, చెప్పిన విధంగా ఈ రాష్ట్రంలో రెండు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా Markapur జిల్లా నంద్యాల ప్రాంతం నుంచి ఒంగోలు రావడానికి, ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన తాండాల నుంచి ప్రజలు ఒంగోలు రావడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కొత్త జిల్లాల ఏర్పాటు సమయంలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా చేశారు. మా శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారితో పాటు జనసేన, బీజేపీ నాయకులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అప్పుడు మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, తప్పనిసరిగా Markapur జిల్లా చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగా ఈ Markapur జిల్లా ఏర్పాటు చేస్తున్న జీవో ఇవ్వడం, ఈ రోజునే మనం కార్యాలయాలు కలెక్టర్ ఆఫీస్ ప్రారంభించుకున్నాం, ఎస్పీ ఆఫీస్ కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే జిల్లాల పేర్లన్నిటి కూడా Markapur జిల్లాగా మారుస్తున్నాం. ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో చేశాం. అదేవిధంగా పోలవరం జిల్లాను కూడా ఏర్పాటు చేశారు.
ఈ ప్రాంతంలో ఏదైతే చెప్పినట్లుగా అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తున్నాం. పూర్వోదయ పథకంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. జలజీవన్ మిషన్ ద్వారా పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చేసి ప్రాజెక్టులు కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. మనం అభివృద్ధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, దీపం రెండు ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు అంతమందికి మనం తల్లికి వందనం ఇవ్వటం, స్త్రీ శక్తి ద్వారా దే మన మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించడం, వీటన్నిటితో పాటు ఈ ప్రాంతంలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ఏర్పాటు ద్వారా అభివృద్ధి చేయటం, దీంతో పాటుగా దీన్ని హార్టికల్చర్ హబ్గా డెవలప్ చేసేదానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. డెవలప్మెంట్తో పాటు అక్కడ బీడీఎల్ పరిశ్రమలు, డ్రోన్ను ఈ ప్రాంతానికి అందుబాటులో ఉండే ప్రాంతాల్లో అవి కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గిద్ద మన నంద్యాల నుండి గిద్దలూరు వరకు ఫోర్ లేన్స్ రోడ్డు, ఖమ్మం నుండి ఒంగోలు వరకు కూడా ఫోర్ లేన్స్ రోడ్డు కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది. కొత్త కలెక్టరేట్లు ఏర్పాటు చేస్తున్నామని కాకుండా వీటికి కావాల్సినటువంటి బడ్జెట్ కూడా కేటాయించి మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంది. ఈ ప్రాంత ప్రజలకి ఏదైనా కోరిక ఉందో వెలుగొండ ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేస్తాం. అది పూర్తి చేయడం కోసం ఇప్పటికే మా మంత్రి నిమ్మల రామానాయుడు గారు మూడు సార్లు ఫిజికల్గా వచ్చారు, ఒకసారి వర్చువల్ రివ్యూ చేసుకున్నారు. నిరంతరం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ చేసి ఇది పూర్తి చేసే విధంగా మా ప్రభుత్వం కంకణబద్ధంతో ఉంది. ఇదే కాకుండా నల్లమల సాగర్ని కూడా తీసుకొచ్చినట్టయితే మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి పూర్తి స్థాయిలో సస్యశ్యామలం చేసేందుకు మన ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటూ అన్ని ప్రాంతాల సర్వతోముఖ అభివృద్ధికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇందులో ముఖ్యంగా భాగస్వామ్య పక్షం ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైనటువంటి జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుంచి మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర అభివృద్ధికి మేము కంకణబద్ధులమే ఉన్నామండి. Thank you.